Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ వల్ల మీ బంధం వీక్గా మారింది, మీ బంధం నిలుస్తుందా లేదా ఈ వీడియోలో చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వన్ టూ టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. Three four five six seven eight nine ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్తానండి. Bottom of the deck two of swords వచ్చింది. మీ వ్యక్తి ఒక డైలమా స్టేజ్లో అయితే ఉన్నారు. చూద్దాం ఇంకా మిగతా ఎనర్జీస్ కూడా. ఫస్ట్ కార్డు రివీల్ చేస్తున్నాను. మీ పర్సన్ అయితే చాలా మాయ మాటలు చెప్తాడు తను అనుకున్న దానికి సాధించడానికి. అంటే ఏదైనా కావాలి తనది అని అనిపిస్తే ఆ వ్యక్తి ఆ ఎదుటి వ్యక్తులను ఏ విధంగానైనా ప్రలోభపరుస్తారు, మభ్యపరుస్తారు. తానే నెగ్గే విధంగా మీ వ్యక్తి అయితే బిహేవియర్ అనేది ఉంటుంది. చాలా క్లెవర్, ఇంటెలిజెంట్ అండి. కానీ తన అంటే ఎంతకైనా దిగజారుతారు కావాలనుకున్న దానికోసం, వద్దు అనుకున్న దానికోసం ఏమైనా చేయగలుగుతాడు. అలాంటి మనస్తత్వం ఉన్న పర్సన్. అంటే ఆ పర్సను ఇక్కడ పూర్తిగా మంచివారు కాదు, పూర్తిగా చెడ్డవారు కాదండి మీ వ్యక్తి. తను ఏంటంటే ఇంటెన్షన్గా బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. పక్షపాతిగా బిహేవ్ చేస్తారు. నచ్చిన వారికి ఒక రూలు, నచ్చని వారికి ఒక రూలు అనేది తన మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఆ ఫార్మేట్లోనే తను ముందుకు వెళ్ళడం అనేది అయితే జరుగుతుంది. ఈ వీళ్ళు ఇలా అనుకుంటున్నారు, అలా అనుకుంటున్నారని ఎవ్వరి గురించి పట్టుకో పట్టించుకోవడం అనేది జరగదు. అంటే తన టార్గెట్ ఏంటంటే మనీ, మనీ పైన ఫోకస్డ్గా ఉంటారండి మీ వ్యక్తి. చాలా మనీ అయితే ఎలాంటి సిచ్యువేషన్లో కూడా తనకైతే లాస్ వచ్చే విధంగానైతే చూసుకోరు. అంటే వ్యూవర్స్ విధానంగా కూడా మీ పర్సనే చాలా బెనిఫిట్స్ అయితే పొంది ఉంటారు. తన వల్ల మీకు ఎలాంటి సింగిల్ ఎంపీ బెనిఫిట్ ప్రాఫిట్ లాంటిది అయితే ఏది అయితే మీకు ఉండి ఉండదండి. అలా చేస్తూ మీ జీవితాన్ని అయితే మీ వ్యక్తి థర్డ్ పార్టీ చేతిలో తను లొంగిపోయి మీకు మీరు తన ఆధీనంలో ఉండేలాగా చేసుకుంటూ మీ జీవితాన్ని అయితే సర్వనాశనం చేయడం అయితే జరిగిందండి. ఈ అలాంటి వ్యక్తి మీ వ్యక్తి. సెకండ్ కార్డ్ అయితే చూద్దాము. ఆలోచిస్తూ ఉన్నారు మీ జీవితంలోనికి రానివ్వకుండా కూడా ఒక పర్టికులర్గా త్రీ మెంబర్స్ అయితే అడ్డుపడుతూ ఉన్నారు. అది ఫ్యామిలీ, రొమాంటిక్ థర్డ్ పార్టీ, తన father, mother, romantic third party అయితే అడ్డుపడుతూ ఉన్నారు. వీళ్ళ వల్లనే మీ బంధం అనేది చాలా వీక్గా మారింది. అంటే వీళ్ళు మీరిద్దరూ కూడా కలిసి ఉండడం అనేది ఆ వ్యక్తులకు నచ్చదు. అందువల్ల మీకు ద్రోహము మీ వ్యక్తి చేయాల్సి వచ్చింది. అందుకు మెయిన్ రీజను మీ పర్సనే అయినా కూడా థర్డ్ పార్టీ ఈ వీళ్ళు ఎప్పుడు మీ గురించి నూరిపోయడం, అంటే చెడుగా మీరుంటే తన గ్రోత్ ఉండదని, మీ వల్ల ఎలాంటి యూజ్ లేదని, మీరు ఒక యూజ్లెస్ థింగ్ అని, మీరు అంటే డస్ట్బిన్లోకి తప్ప దేనికి యూజ్ కారు అనేసి అనడం. అంటే మీరు లేదా మీరు ఫైనాన్షియల్గా పైసలు కూడా సంపాదించి ఉండకపోవచ్చండి. అంటే మీ పర్సన్ పైన మీరు డిపెండ్ అయి ఉండొచ్చు. అంటే మీకు స్థిరాస్తులు చరాస్తులు అనేటివి ఉంటే అవి మొత్తం ఎట్ ఏ టైంలో మీ పర్సన్కి తన చేతిలో పెట్టడం అనేది జరిగినట్లుంది. అంటే మీరేమనుకున్నారంటే నావి మొత్తం నా పర్సన్ అయినప్పుడు నా పర్సన్ సంపాదించేది నాది కాదా అనే వర్షన్లో మీరున్నారు. బట్ తనైతే ఇచ్చినప్పుడే తనవి, తర్వాత మీరెవరో తనెవరో అనే విధంగా బిహేవ్ చేయడం అయితే జరిగింది. అలా చేస్తూ మీవన్నీ లాక్కొని మీ పర్సన్ మీకైతే పెయిన్ అనేది అయితే మిగిల్చారు. వాళ్ళు ఎలా చెప్తే వాళ్ళ చేతిలో ఈ పర్సన్ కీలు బొమ్మగా మారి మీకైతే నిద్రలేని రాత్రులు, మీ పైన మీకు ఫోకస్ అనేది లేకుండా, కాన్సన్ట్రేషన్ అనేది లేకుండా, వాళ్ళు ఏది చెప్తే అది మిమ్మల్ని చేసుకుంటూ ఫిజికల్గా, మెంటల్గా, డబ్బు పరంగా దోచుకుంటూ మిమ్మల్ని టార్చర్ పెట్టడం అయితే జరిగింది. ఎప్పుడూ తన ఫ్యామిలీ, వాళ్ళ ఎంటర్టైన్మెంట్, వాళ్ళ ఎంజాయ్ తప్ప మిమ్మల్ని ఈ పర్సన్ ఏంటంటే వా మీ యొక్క ఫ్యామిలీ తోటి కలవనివ్వరండి వ్యక్తి మిమ్మల్ని. అలాగని వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్లరు, మధ్యలో ఉంచుతారు. అటు ఇటు కాకుండా చేసేసి ఇక తను ఆడింది ఆట పాడింది పాట అనేలాగు చేసుకుంటూ ఇద్దరికి సంధాన సేతువు లెక్క తిరుక్కుంటూ ఉంటారనమాట. ఇలా అటు ఇటు ట్రావెల్ చేసుకుంటూ మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులు పెడుతూ అయితే వచ్చారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట మీ వ్యక్తి.
ఇప్పుడు తను కొంత అయితే బాధపడుతూ ఉన్నారండి. కొంత హెల్త్ ఇష్యూస్ రావడం అయితే జరిగింది. అందువల్లనే మళ్ళీ రిలేషన్ బ్యాక్ వెళ్తే బాగుంటుందా అనే ఇలాంటి థాట్స్ అయితే తనకు వస్తూ ఉన్నాయి. మరి కానీ ఈ థర్డ్ పార్టీస్ అయితే రానివ్వట్లేదు. మరి పర్సన్ మిమ్మల్ని చేరుకుంటారా లేదా మిగతా కార్డ్స్లో చూసేద్దాం. ఈ పర్సన్కి మాత్రం ఇప్పుడు హెల్త్ ఇష్యూస్, మీ యొక్క వాల్యూ అయితే కొంచెం అర్థమైంది. మీ యొక్క బంధం కూడా తెగిపోవడానికి ఎవరెవరు రీజన్ అనేది అయితే అర్థమైంది. అన్నీ తెలిసినా కూడా కొన్ని సిచ్యువేషన్లో ఏం నిర్ణయం అనేది తీసుకోలేము. అంటే ఏదైనా మన చేతిలో ఉన్నప్పుడే అది భద్రంగా కాపాడుకోవాలి, అది మనదవుతుందండి. మన చేయి దాటి వెళ్ళిన తర్వాత అది మనది కాదు. మనది కాని దాని గురించి కూడా ఎఫర్ట్స్ పెట్టడం నో యూజ్. అలాంటి మైండ్ సెట్ తోటి ఇప్పుడు మీ పర్సన్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నేను ఎంత తప్పు చేశాను, నా పర్సన్ నాకు పదే పదే చెప్పుతూ అంటే తల బాదుకొని మరీ చెప్పింది, నేను వినలేదు అనే విధంగా ఇప్పుడు ఈ పర్సన్ అయితే ఒక రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఈ బంధం వీక్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ నేనే అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తాను చేసిన తప్పే, తాను అంటే తాను ఎవరికైతే నమ్మి పాలు పోసారో వాళ్ళే తనకి విషం కక్కుతూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి ఇప్పుడు అర్థం కావట్లేదు ఏం చేయాలో, ఏ డెసిషన్ తీసుకోవాలో, ఏ వైపుగా వెళ్ళాలో అర్థం అయితే కావడం లేదు. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. నెక్స్ట్ కార్డ్ చూద్దామండి. ఇప్పుడు తను ఒక స్ట్రక్డ్ పొజిషన్లో అయితే ఉన్నారు. అంటే ఆ వీళ్ళు ఎలా చెప్తే అలాగే వినాలి. ఈ తన యొక్క పేరెంట్స్, రొమాంటిక్ థర్డ్ పార్టీ వాళ్ళ యొక్క కనుచూపులలో వాళ్ళ ఆధీనంలో మీ వ్యక్తి అయితే ఉండాలి. వాళ్ళని కాదని ఓన్ డెసిషన్ తీసుకొని మీ లైఫ్లోకి వచ్చేంత ధైర్యం అయితే తనకు లేదు. ఎందుకు అనంటే వాళ్ళ చేతిలో ఈ పర్సన్ బందీ కాబడ్డారు. వాళ్ళు లేవమంటే లేవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. అలాంటి మైండ్ సెట్ తోటి వ్యక్తి అయితే ఉన్నారు. అంటే మీ దగ్గరనేమో చాలా ఇండిపెండెంట్గా ఉంటారండి. మీ దగ్గర ఉన్నప్పుడు కూడా ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే అక్కడికి ఇక్కడికి తిరుక్కుంటా మీ పేరు చెప్పి కూడా వాళ్ళ దగ్గర ఎంజాయ్ చేశారు కదా. అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం అంటారు కదా, అలాగా మీ పేరు చెప్పుకుంటూ అటు ఇటు కూడా తిరుగుకుంటూ మధ్యలో చాలా జల్సాలు చేసుకుంటూ బిందాస్గా తనదైన జీవితం తాను ఎంజాయ్ చేశారు. కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా తనకి లేకుండా పోయింది. కాబట్టి ఈ పర్సన్ ఒక స్టక్డ్ పొజిషన్లో అయితే ఎట్ ప్రజెంట్ అయితే ఉన్నారండి. ఇలాంటి స్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. కొంత ఆ హెల్త్ కూడా డిస్టర్బ్ అయితే అయ్యింది. మీ వ్యక్తి అయితే thirty eight to forty eight మధ్యలో ఉండి ఉంటారండి. మీకు అంటే మీరు తనతోటి లివింగ్లోకి జీవితం అనేది కూడా కొనసాగించబట్టి ఒక టెన్ ఇయర్స్ ఎబో కూడా అవుతుంది. ఇంత పీరియడ్లో కూడా ఎప్పుడు పెయిన్ ఇచ్చారండి. తను మీకు ఎప్పుడు హ్యాపీనెస్ ఇవ్వలేదు. మీరు నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉండి కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది. ఇంత ఎప్పుడు మీకు ఏడుపే తప్ప తన నుంచి ఎలాంటి సంతోషం లేదు. ప్రజెంట్ కూడా మీరు కోర్టుల చుట్టూ అయితే తిరుగుతూ ఉండొచ్చు, లేదా అక్కడొకరు ఇక్కడొకరు అయితే ఉండి ఉండొచ్చండి. తన వల్ల బాధే తప్ప మీకు ఎలాంటి సంతోషం అయితే లేదు. మిమ్మల్ని ఎప్పుడు కూడా హ్యాపీగా చూసుకోలేదు. మీవన్నీ దోచుకొని పైగా మీ పైననే నిందలు అవమానాలు పెట్టి తను మరీ మిమ్మల్ని కావాలని బెటాలియన్ చదురుకొని వెళ్ళిపోయేలాగా మీ వ్యక్తి అయితే చేశారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చూస్తూ ఉన్నారండి చాలా దూరంగా ఉండి. ఏం చేస్తే బాగుంటుంది, ఈ పర్సన్ నా చేయి జారిపోతుందా, ఉంటుందా ఉండదా నా లైఫ్లోకి, మళ్ళీ నేను ఇన్వైట్ చేస్తే వస్తుందా, నా ట్రాప్లో పడుతుందా లేదా అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ చుట్టూ మీరు ఒక రక్షణ కవచంలాగా ఏర్పరచుకొని ఆ షెల్లో నుంచి బయటికి రాకుండా మీ కంఫర్ట్ జోన్ అనేది చూసుకొని మీరు ఏదో ఒక చిన్న జాబ్ చేసుకుంటూ మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉంటూ ఉన్నారండి. అది చిన్నదా పెద్దదా అని కాదు, ఒక పని అనేది కల్పించుకొని మీ మెంటల్ స్ట్రెస్ని తీసుకుంటూ మీరు ఇప్పుడు నలుగురిని చూస్తూ ఉన్నారు, నలుగురిలో కలవిడిగా మె మెదులుతూ ఉన్నారు. అంటే గతంలో తను ఎలా చేశారంటే తనే మిమ్మల్ని బంధిస్తారు. బంధించేసి మీరు ఎవరితోటి కలవడం లేదు, ఎవరితోటి మూవ్ కావడం లేదు. మీరు మిమ్మల్ని ఒక పిచ్చి వాళ్ళలాగా చేసి చూపెట్టడం, అంటే మీ మనసులో ఏదో ఉంది అని తాను ఆల్రెడీ చేస్తున్నారంటే మైండ్ గేమ్స్ అన్నమాట. ఇలా ఆడుకుంటూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మిమ్మల్ని చాలా బలహీనపరిచేవారండి. ఏమన్నా అంటే మీ పైన హెరాస్మెంట్ చేయడం కూడా, కొట్టడం కూడా, అది ఆడవారైనా మగవారైనా మీరెవ్వరైనా కూడా మీ పర్సన్ అయితే మీ పైన మ్యాన్ హ్యాండ్లింగ్ అయితే చేసేవాళ్ళు. తను చాలా తప్పుగా బిహేవ్ చేసేవాళ్ళు. తను ఎంత అంటే ఎట్లా అంటే ఒక రాజు నియంత్రిత్వ పోకడన పోవడం అనేది ఉంటుంది కదా, అంటే ఆ రాజ్యంలో ఏది చెప్తే అదే నడవాలన్నట్టు తాను పోయి ఇంకొకరి దగ్గర బందీ అయి వాళ్ళ దగ్గర బానిసగిరి చేస్తారు. మీ పర్సన్కు మీరు నిజం చెప్పినందుకు మీ పైన మిమ్మల్ని హెరాస్మెంట్ చేయడం అయితే జరిగేదండి. మీరు చెప్పి చెప్పి తనని చే చేసి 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 అలసిపోయి వెక్స్ అయిపోయి మీ లైఫ్లో మీరైతే ఉంటున్నారు. నువ్వేమన్నా అయిపో నీ కర్మ అనేసి మీరైతే వదిలేయడం అయితే జరిగింది. అంటే ఎవరమైనా చేతిలో మన మనకి ఇబ్బంది లేనంత వరకే మనం చేతిలో ఏదైనా పట్టుకుంటామండి. అది మనకి ఇబ్బంది ఇస్తూ ఇస్తుంది, పెయిన్ అనేది ఇస్తుంది, మన వల్ల కాదు, అది మనం మోయలేనంత బరువుగా ఉన్నప్పుడు అది బంధమైనా వేరే ఏ బరువైనా కూడా మనం కూడా దాన్ని మోయలేం, వదిలేస్తాం, లీవ్ చేసేస్తాం. అలాగే మీరు కూడా మీ పర్సన్ని వదిలేయడం అయితే జరిగింది. కానీ మీ బంధం అయితే బలహీనపడడానికి తన రొమాంటిక్ థర్డ్ పార్టీ, తన యొక్క ఫ్యామిలీ మెయిన్ రీజన్ అండి. వాళ్ళు చెప్పినట్టు ఈ పర్సన్ వాళ్ళు తానా అంటే మీ పర్సన్ తందానా అనేవాళ్ళు. మీ పర్సన్ మీరు సాటిస్ మీ పర్సన్కి మీరు ఏది చేసినా సాటిస్ఫాక్షన్ ఉండదు.
అంటే మీరు తనకు ఒక నచ్చని వస్తువు, మిమ్మల్ని చూస్తేనే ఓర్చుకోరు, మీ మాటలన్నా అసహ్యం, మీరు నవ్వినా, మీరు నార్మల్గా మీలాగా మీరున్నా మీరు నవ్వితే ఎందుకు నవ్విల్లు, నవ్వకుంటే ఎందుకు నవ్వలేదు, మీరు ఎందుకు నిల్చున్నారు, ఎందుకు కూర్చున్నారు, ఇలాంటి మైండ్ సెట్ తోటి ఉంటారు. మళ్ళీ మీరు తనని ఏదన్నా అంటే మీరే తనకి ఎఫైర్స్ అంటగడుతున్నారని, మీ క్యారెక్టర్ మంచిది కాదనేసి ఇలా చెప్పడం. తానే ఇతర లేడీస్ అయితేనేమో జెంట్స్ తోటి ఎక్కువగా ఉండడం, మాట్లాడడం, స్పెండ్ చేయడం, వాళ్ళతోటి ఫుడ్ అరేంజ్మెంట్ చేయడం. అదే జెంట్స్ అయినా కూడా అలాంటివి ఫుడ్, బెడ్, అలా ట్రిప్స్ కానీ తిరుక్కుంటూ వెళ్ళడము, ఇలా అంటే మీతోటి షేర్ చేసుకోలేని విషయాలు ఈ పర్సన్ అదర్ థర్డ్ పార్టీ దగ్గర షేర్ చేసుకుంటూ వాళ్ళతోటి ఎమోషనల్గా ప్యాచప్ అవుతూ, ఫిజికల్గా కలుస్తూ మిమ్మల్ని హెరాస్మెంట్ చేస్తూ మీ పైననే నిందలేసేవారు అనమాట. ఇది చూసి మీరు తెలిసి మీరు తల నెత్తి బాదుకొని ఏడ్చేసి మీరు తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉంటున్నారు. ఇది ఇప్పుడు ఆ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారనమాట. అంటే నన్ను విడిచిపెట్టి ఆ పర్సన్ సంతోషంగా ఉంటుందా, లేదంటే ఆ పర్సన్ని విడిచిపెట్టి నేను సంతోషంగా ఉంటున్నానా అని రీచెక్ అయితే మీ పర్సన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. సిక్స్త్ కార్డు రివీల్ చేస్తూ ఉన్నాను. తను ఇప్పుడు ఎట్ ప్రజెంట్ అయితే స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారు, హ్యాపీగా అయితే లేరు, మీ గురించి థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే చేజేతులారా నేను బంధాన్ని కాదనుకున్నాను, తనని ఎప్పుడూ కూడా అంటే తనకి కావాలని వాళ్ళతోటి మిమ్మల్ని తిట్టించడం కూడా, అవమానించడం, హేళన చేయించడం, అవసరమైతే వాళ్ళను ఒక మందలాగా మీ పైన మురగడానికి తీసుకొని రావడం, అలా చేసేవారు అన్నమాట. చాలా అంటే నేను మంచివారైతేనే వీళ్ళందరూ నాకు సపోర్టుగా ఉన్నారు, నీకెవరు ఉన్నారు అనేలాగా. నిజానికి ఎవ్వరు కూడా తోడు ఉండరండి. అంటే ఈ పర్సను చెడ్డ రిలేషన్స్, వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచి వాళ్ళు కాదనమాట. వాళ్ళ వల్ల ఇతనికి ఆ చిన్నప్పటి నుంచే ఆ అంటే ఆ జిమ్మిక్స్ మ్యాజిక్స్ చేయడం బ్లడ్ లోపలనే అమరుతూ పెరిగిన వ్యక్తి అనమాట. అవి ఎలా వెళ్తాయి, వెళ్ళవు కదా అంత సహజంగా. అంటే ఎవరినైనా తనకు మోసం చేయాలని అనిపిస్తే ఈజీగా మోసం చేయగలుగుతారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్. అందువల్ల కూడా మీరు వదిలేయడం అయితే జరిగింది. ఆ పర్సన్ మీ దగ్గరికి మీ లైఫ్లోకి ఉన్నప్పుడు కూడా ఎమోషనల్గా మీ ఎమోషన్స్ తోటి తనకి సంబంధం లేదు. మీరు ఉంటే మిమ్మల్ని అంటే ఒక మిషన్ తోటి అంటే సెక్సువల్ ఫీలింగ్స్ దగ్గర అంటే ఆ విషయాలలో కూడా మీతోటి ఒక మెకానికల్గా ఉండేవారే కానీ ఎమోషన్స్తో షేర్ చేసుకుంటూ మరి ఏ ఎప్పుడు కూడా సంతోషం అనేది లేకుండా బిహేవ్ చేసేవారు. తన ఎంజాయ్మెంట్ తప్ప మిమ్మల్ని ఒక టాయ్ లాగానే చూసేవారు. అంటే తన అవసరాలకు మీరు ఎలా ఉన్నా తనకి సంబంధం లేదు. మీరు శారీరకంగానైనా మానసికంగానైనా తనకి ఇష్టం ఉంటే సరిపోతుంది. తనకి మీరు నచ్చాలి, నచ్చినప్పుడు ఉండాలి, నచ్చినప్పుడు దూరంగా వెళ్ళిపోవాలి. అది తన మైండ్ సెట్. అది మీవన్నీ తనవే, కానీ తనదేది కూడా మీది కాదు. అలాంటి మైండ్ సెట్ అలాంటి మైండ్ సెట్ తోటి మిమ్మల్ని విపరీతమైన పెయిన్కు బాధకు అయితే గురి చేసి మిమ్మల్ని చాలా టార్చర్ అయితే చేయడం అయితే జరిగిందండి. అలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు.
మిమ్మల్ని అణగదొక్కడానికి డిఫరెంట్ డిఫరెంట్ వేస్ కూడా యూజ్ చేయడం. అంటే మీ వెనకాల మీకు ఎవరైతే సపోర్ట్గా ఉంటున్నారు, ఎవరైతే మీకు మాట హెల్ప్ చేస్తూ ఉన్నారు, మీరు తనలాగా బ్యాడ్ క్యారెక్టర్ కాదని తనకి కూడా తెలుసు. కానీ ఏంటంటే మిమ్మల్ని మీరు నిజం పదే పదే చెప్తూ ఉన్నారు కాబట్టి అది తప్ప మీ దగ్గర ఆన్సర్ లేదు. కానీ ఆ నిజాన్ని దాయడానికి తను ఎందరిని మ్యానిపులేట్ చేయడానికి మీ వెనకాల మొత్తము అందరినీ కూడా కవరింగ్ చేసుకుంటూ వచ్చారు. ఇంత చేసి తన థర్డ్ పార్టీ దగ్గర దాసోహం అయిపోయారండి. అలా చేస్తూ మీ బంధాన్ని అయితే వీక్గా మార్చారు. ఇప్పుడు ఆ బంధం కొంచెం ఎడ్జ్ అనేది ఉంది, అది ఇటా అటా అనే రేంజ్లో ఉండడం అయితే జరిగింది. మరి ఫోర్ ఎనర్జీస్ ఏం చూపిస్తాయో చూద్దామండి. ఇప్పుడు మీ పట్ల అట్రాక్షన్ అనేది పెరుగుతుంది అంటున్నారు, ఫిజికల్ అట్రాక్షన్ ఉందంటున్నారు, నేను చాలా ప్రేమిస్తూ ఉన్నాను, నీకు ద్రోహం చేశాను అంటున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అంటున్నారు. ఇప్పుడు మీకు అపాలజీ అనేది చెప్తున్నారు, నేను చాలా డ్రామాస్ అనేటివి ప్లే చేశాను, ఇలా చేసి ఉండకూడదు, ఇప్పుడు మళ్ళీ నీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనిపిస్తుంది నాకు, మన రిలేషన్ బంధం అనేది కొత్తగా చేయాలి, కొత్తగా ఉండాలి, నువ్వు నాతోటి కలలుగన్న ప్రపంచం అంతా కూడా నీకు నేను చూపెట్టాలి, నువ్వు అన్నీ కూడా ఒక డిజర్వ్గా ఉన్న పర్సను, అంటే కేవలం నువ్వు నాతోటి ఒక బంధం అనేది ఉండడం వల్ల స్టెప్స్ అనేటివి దిగావు తప్ప నా అవసరం అనేది నీకు లేదు, నేను నువ్వు వద్దు అని అనుకుంటే నీ లైఫ్లో నేను ఎప్పుడో ఉండేవాడిని కాదు, అది ఆ సంగతి నీకు తెలుసు, కానీ నిన్ను నేను బంధం అనే దాంట్లో స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టి ఇదంతా చేస్తూ ఉన్నానని కూడా నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నేను చాలా తప్పు చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ పర్సన్ కంటే మీకు నాలెడ్జి ఎక్కువగానే ఉంటుంది, బ్యూటీ వైజ్గా మీరే బాగుంటారు, గుణగణాల పరంగా మీరే బాగుంటారు, మీ మనీ మీ డబ్బు మీ పర్సన్ యూజ్ చేసుకున్నారు తప్ప తన నుంచి మీకు ఎలాంటి ప్రాఫిట్ అనేది లేదు, యూజ్లెస్ ఆ పర్సన్. అలాంటి వ్యక్తి అంటే మీవన్నీ లాక్కుంటే మీరు తన చుట్టూ పరిగెత్తుతారు కదా, అది తన యొక్క ఇంటెన్షన్ అనమాట. ఇప్పుడు మీరు కోట్ల చుట్టూ తిరగాలన్నా మీ దగ్గర మనీ లేకుండా ఏ అన్నీ లాక్కొని ఇబ్బందులు అయితే పెట్టడం అయితే చేస్తూ ఉన్నారండి. విపరీతమైన పెయిన్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా చూద్దాం, నెక్స్ట్ కార్డు రివీల్ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ మీతోటి ట్రిప్స్కి జాలీగా ఎంజాయ్ చేయాలి, తిరగాలి అని అంటూ ఉన్నారు. మీకు గతంలో అన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్సే తప్ప హ్యాపీ మూమెంట్స్ లేవండి. మీకు మ్యారేజ్ అయ్యి థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అయినా కూడా మీరు ఎప్పుడు మీ లైఫ్లో ఏం జరిగిందంటే Baahubali one two cinema story లాగా ఎపిసోడ్ల లాగా మీ లైఫ్లో ఈ టైంలో ఈ గొడవ జరిగింది, ఈ పీరియడ్లో ఇది జరిగింది అని చెప్పడం తప్ప ఎప్పుడు హ్యాపీగా ఉన్న మూమెంటే లేదండి. అలా ఈ పర్సన్ చేశారు. ఎందుకంటే తను వాళ్ళ దగ్గర బానిసగా మారేసి మిమ్మల్ని వాళ్ళకి బానిస చేసి ఊడగం చేయాలంటూ ఈ పని రాదు, ఆ పని రాదు, మీరు డబ్బులు సంపాదించడం రాదు, మీరు వేస్ట్ అనేలాగు మిమ్మల్ని క్రియేట్ చేసి చూపెట్టడం, లేదంటే మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం ఇలా చేస్తూ వచ్చారు. మిమ్మల్ని మానసికంగా చంపేశారండి వ్యక్తి. మానసికంగా శారీరకంగా చంపేసి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది మీకు మిగిల్చడం అనేది జరిగింది. ఇప్పుడు మీతోటి ఎంటర్టైన్మెంట్ చేయాలి, మీరు కోల్పోయిన జీవితం అంతా ఇవ్వాలి, నువ్వు నన్ను నమ్ము, I mean love అని ఇప్పుడు మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇప్పుడు నువ్వే నా నిజమైన సోల్మేట్వి, నువ్వే నా నిజమైన పర్సన్వి, నువ్వే నా జీవిత భాగస్వామివి అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే తెగేలాగా దాకా లాగారు మీరు. ఇప్పుడు ఇంత అది స్పేస్ అనేది వచ్చింది. చాలా హర్ట్ చేశారండి. ఎప్పుడు కూడా మీరు లవ్, కేర్, ఎమోషన్స్ ఏది కూడా తనకి లోటు అయితే రానివ్వలేదండి. అన్నీ సఫిషియెంట్గా ఇచ్చారు, అన్నీ దోచుకుంటూ వెళ్ళారు తప్ప మీరేమైపోతారు, మీరేంటి అనేది ఏమాత్రం అర్థం చేసుకోలేదు. మీరు తన వల్ల అయితే హాస్పిటల్ బెడ్ ఎక్కి చావు ఎడ్జ్ల వరకు కూడా వెళ్ళిన సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సరిగా ఫుడ్ తీసుకోక నన్నేంటి ఇంత టార్చర్ పెడుతున్నారు, నాది ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పాలి. ఈ పర్సన్ మళ్ళీ మీది ఏదైనా ప్రాబ్లం ఉందనేసి స్ట్రైట్గా వచ్చి చెప్పారండి. మీరు తన దగ్గరికి వెళ్ళేలాగా చాటు చాటుగా పంచాయతీలు చేయడం అనేది చేస్తారు. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ అనేది ఉండదు. ఎందుకంటే తను తప్పు చేశారు కాబట్టి తన తప్పు నెగ్గించుకోవడానికి ఇతను ఏంటంటే చాటు చాటుగా చేస్తూ ఉంటారు. మీరు నిక్కచ్చగా వంద మందిలో ఉన్న మీరు నిజం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీకు ఆ నిజం తప్ప ఇంకేమీ తెలియదు, మీకు జరిగింది అన్యాయం కాబట్టి మీరు ఎందుకు భయపడతారు? భయపడరు కదా. తాను మైండ్ గేమ్స్ ఆడుతూ, అబద్ధాలు చెప్పుకుంటూ, డిలేస్ చేసుకుంటూ, మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ ఇలా చేస్తూ వచ్చారు. ఇప్పుడు మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తున్నారు. బట్ ఇప్పుడు మీరు తన దగ్గర లేరు. మీరు రావాలనే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మీ బంధం అయితే మళ్ళీ స్ట్రాంగ్గా మారాలని పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ బంధం నిలవాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. వీక్గా మారిన విషయం నిజమే, అది అందరికీ తెలుసు, నాకు తెలుసు, నీకు తెలుసు. నా వల్ల ఈ బంధం వీక్గా మారింది. కానీ నేను నిజం ఒప్పుకోకుండా చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టి నీ పైన చాలా అగ్రెసివ్నెస్ అనేది చూపెట్టాను. లిటరల్గా నువ్వు నాకు మనస్ఫూర్తిగా నువ్వు నన్ను ప్రేమించావు, నువ్వు ఒక గాడ్ తోటి ఈక్వల్, అలాంటి నీకు నేను ద్రోహం చేశాను. నిన్ను ఇప్పటికైనా నేను నీ లైఫ్లోకి వచ్చి నీకు అపాలజీ చెప్పకుంటే నన్ను ఆ దేవుడు కూడా క్షమించడు అని చెప్తూ ఉన్నాడు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని కోరుకుందామండి. ఫైనల్ కార్డ్ ఏమొస్తుందో చూద్దాము. వాళ్ళ లైఫ్లో ఉన్న లేడీ కండిషన్లో మీ పర్సన్ లైఫ్ అనేది ఉంది. ఆవిడ గారు ఒప్పుకుంటేనే మీ పర్సను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఈ లేడీని మీ పర్సన్ ఒప్పించి మెప్పించి అక్కడ ఈవిడ దగ్గర మార్కులు కొట్టేస్తేనే ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. ఈవిడ మదర్ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. ఈవిడ ఆధీనంలో మీ వ్యక్తి అయితే ఉంటూ ఉన్నారు. తన వల్లనే మీ జీవితం అనేది కోల్పోయారు. మరి ఈవిడని ఎలా హ్యాండిల్ చేస్తారో, ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా రీచ్ అవుతారో, మీ లైఫ్లోకి ఎలా వస్తారో తెలియదు, కానీ వస్తాను, కమింగ్ సూన్ అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నది, మీకు హ్యాపీనెస్ అనేది లేకుండా చేసింది, ప్రతి ఒక్కటి కూడా చెప్తూ ఉన్నారు. ట్రూత్ ఏంటో అందరికీ తెలుసు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. జరిగిందంతా అలా నిజమెంత అబద్ధం ఎంత అనేసి, ఎవరు హానెస్ట్గా ఉన్నారు ఎవరు హానెస్ట్గా లేరు అనేది కూడా ఆ పర్సన్ చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకు ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం. క్యూ లెటర్ అండి, G letter, C letter, M letter, X letter, L letter, Y letter, U letter, B letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏవైనా ప్రపోజల్స్ లేదా న్యూస్లు ఏదో ఒకటి ఎన్ని వారాల్లో తెలుస్తుంది లేదా ఏ మంత్లో తెలుస్తుందో చూద్దాం. ఫిబ్రవరి అండి, ఫిబ్రవరి, జూన్, ఫోర్ వీక్స్ జూన్లో తెలుస్తుందండి. ఆగస్ట్, అక్టోబర్ ఇవి రావడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ రాశుల పరంగా కూడా చూద్దాం. రాశులు కన్యా రాశి అండి, తులారాశి, కర్కాటక రాశి, మిథున రాశి, ధనస్సు రాశి, వృశ్చిక రాశి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. Twenty nine, eleven, twenty, twenty six, seven, nineteen, two, fourteen, twenty seven, four, seventeen, three, eighteen ఇవైతే రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. అమ్మా, ఆపర్చునిటీస్, మీకు సో మెనీ ఆపర్చునిటీస్ అనేటివి వస్తూ ఉన్నాయి. మీరు వాటిని యూటిలైజ్ చేసుకోండి. మీ లైఫ్ అనేది నిలదొక్కుకొని ముందుకైతే వెళ్ళండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో అన్ఎక్స్పెక్టెడ్ సంఘటన అయితే జరగబోతుందని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. బీ యాక్టివ్, మీరు ఎప్పుడూ యాక్టివ్గా ఉండండి. అంటే లేజీగా ఏదో కోల్పోయినలాగా ఉండకండి. అంటే ఎవ్వరు మన లైఫ్లో నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎవరి రాకతోనో మన జీవితం అంటే లైఫ్ పార్ట్నర్ తోటి మారుతుంది. అది సరైన వ్యక్తి అయినప్పుడే. కానప్పుడు మీ లైఫ్ మీకు బ్రతికే స్వతంత్రం అనేది ఉంటుంది. కాబట్టి లో ఎనర్జీలో వండుకుంటూ వాళ్ళపైన ఏడ్చుకుంటూ ఉండకండి. ఒక దారి మూసుకుపోయినప్పుడు ఆటోమేటిక్గా ఇంకొక దారి అనేది తెరుస్తుంది. అది యూనివర్స్ యొక్క ధర్మం. అంటే వాన అనేది అవసరం. వాన తర్వాత ఎండ వస్తుంది, ఎండ తర్వాత చలికాలం, ఇలా వస్తూనే సీజన్స్ ఎలా మారుతుంటాయో లైఫ్లో కూడా వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. లైఫ్ పార్ట్నర్ మోస్ట్ ఇంపార్టెంట్. కానీ మరి దుర్మార్గులు, దుష్టులు లేదా చెడ్డ ఆడవారు, మగవారు దొరికినప్పుడు వాళ్ళను మార్చలేం కదా. వాళ్ళ లైఫ్లో వాళ్ళని వదిలేసి మీ లైఫ్ ముందుకు తీసుకొని వెళ్ళాలి. అక్కడే ఏడ్చుకుంటూ అయితే ఆగిపోవద్దు అని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏదైతే చెప్పదలుచుకున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ అయితే చేయండి అని యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. రిమైన్ పాజిటివ్, మీ లైఫ్లో ఇంకా పాజిటివిటీ, మీరు అనుకుంటారు కదా మాకెక్కడ మంచి రోజులు వస్తాయి, అంత నెగిటివిటే అని అనుకుంటారు కదా. లేదండి, మీ లైఫ్లో కూడా పాజిటివిటీ ఉంది. అది మీరు నమ్మితే మీకు యూనివర్స్ అయితే ఇస్తుంది అని మీకు యూనివర్స్ నుంచి అయితే మెసేజెస్ రావడం అయితే జరిగింది. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.